రెండే రెండు మామిడికాయలతో ఎన్ని నెలలైనా సరే నిలవ ఉండే ఈ మామిడికాయ ముక్కల పచ్చడి చేసుకోవటం చాలా సులభం అండి. మరి అంతే రుచిగా ఉన్న ఈ ఆవకాయని నేను ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడైతే చూపిస్తున్నాను. Welcome back to my channel happy housewife. నేను మీ దివ్య. ముందుగా మనం ఈ ముక్కలు ఆవకాయ తయారు చేసుకోవడానికి ఇలా రెండు పెద్ద మామిడికాయలు కావాలండి. ఇది మా ఊర్లో మా చెట్టుదనమాట. అసలు టెంక కూడా కట్టలేదు, చాలా బాగుంది, పుల్లగా ఉన్నాయి అసలు ముక్కలైతే. టెంక కూడా కట్టని మామిడికాయ అయితే మనకి చాలా ఈజీగా ఉంటుందండి. ఎందుకంటే టెంక దగ్గర మనకి మళ్ళీ కట్ చేసుకోవటం అది కష్టంగా ఉంటుంది. ముందుగా ఈ మామిడికాయని మనం ఇలా సన్నగా అన్నీ ఒకటే షేప్లో వచ్చేలాగా కట్ చేసుకోవాలి. మమ్మీ వాళ్ళకి కత్తిపీట బాగా అలవాటండి, అందుకని చెప్పేసి అమ్మ అందులోనే కట్ చేస్తుంది. అన్నీ కూడా ఇదే సైజ్ అన్నమాట. ఒకే సైజు ఉంటే మనకి చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది కదా. సో ఇక్కడ అమ్మ అయితే ఇలా పొడిగంటి ముక్కల కింద కట్ చేశారు. చెప్పాను కదండి నేను టెంక కూడా కట్టలేదని, చూడండి ఎలా ఉందో. సో ముక్కలన్నీ కట్ చేసుకోవటం అయిపోయిందండి. ఇంకా అన్నీ కూడా ఈ షేప్లో కట్ చేసుకుని మనం పక్కన ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇలా ముక్కలన్నీ కలెక్ట్ చేసుకున్న బౌల్లోకే ఇప్పుడు పక్కన ఒక స్టీల్ గ్లాస్ పెట్టింది కదా, ఆ గ్లాస్తో ఒక గ్లాస్ కారం అనమాట, పచ్చి కారం అండి. మనం కారం ఎంచుకునేటప్పుడు కొంచెం కారం మంచిగా ఘాటుగా ఉండే కారం అయితే బాగుంటుంది. మనం ఆడించుకున్న కారం అయితే ఇంకా బాగుంటుంది. తర్వాత ఒక హాఫ్ గ్లాస్ ఆవపిండి అండి. ఆవపిండి కూడా మనం రెడీగా పెట్టుకుని ఇలా ఉంచుకుంటే అన్నీ ఇంకా కలిపేసుకోవటమే. మళ్ళీ ఇక్కడ అర గ్లాసు నేను సాల్ట్ వేసుకుంటున్నాను. నేను ఇక్కడ మామూలుగా పింక్ సాల్టే వేసేసుకున్నానండి. తర్వాత వెల్లుల్లిపాయలు అనమాట. వెల్లుల్లిపాయలు మనం పొట్టు తీసేసి ఇలా కచ్చా పిచ్చాక దంచుకోవాలి. మనం మిక్సీ కూడా వేసేసుకోవచ్చు కావాలనుకుంటే. ఇక్కడ మేము ఒక పదిహేను గుండ్ల దాకా తీసుకున్నామండి. అవి మెత్తగా దంచిపెట్టి ఇందులోకి వేసేసుకున్నాము. అలాగే ఒక గ్లాసు నూనె అనమాట. మనం ఆడించుకున్న పప్పు నూనె అయినా లేదంటే బయట మార్కెట్లో దొరికే పప్పు నూనె వేసుకోవచ్చు. ఇంకా ఫైనల్గా జీలకర్ర మెంతులు పొడండి. ఇక్కడ మేము ఒకటిన్నర స్పూన్ నుంచి రెండు స్పూన్ల దాకా వేసుకున్నాము. ఎక్కువ వేసుకుంటే చేదొచ్చేస్తుంది మళ్ళీ. ఇంతేనండి చెప్పాలంటే ఆవకాయ అంటే. నేనైతే మా మమ్మీ దగ్గర ఇలాగే నేర్చుకున్నాను. ఫైనల్గా కొంచెం జీలకర్ర వేసుకోవాలి. అంటే లైట్గా ఒక స్పూన్ కూడా అక్కర్లేదు అనమాట, హాఫ్ స్పూన్ అనుకోండి. అలాగే కొంచెం మెంతులు, ఒక హాఫ్ స్పూన్ మెంతులు. తర్వాత ఇవన్నీ వేసాం కదా, ఇవన్నీ కలిపేసుకోవటమే. ఇంకా కలిపేసుకుని ఇంకా నైట్ అంతా అలా వదిలేస్తే పొద్దునకి ఊరిపోతుంది అనమాట. మేము ఇంకా అన్ని బౌల్స్ చేయటం ఎందుకని చెప్పేసి ఈ బౌల్ అయితే ఇంకా సేఫ్గా పక్కన పెట్టేసుకోవచ్చు కదా అని చెప్పి ఇందులో కలుపుకున్నాము. మనం ఏ ఆవకాయ చేసినా సరే అస్సలు తడి అన్నది దగ్గరికి రాకూడదండి. మనం తడి చేతులతో కానీ లేదంటే తడి స్పూనులతో కానీ కలపకూడదు. అలా చేస్తే ఏంటంటే ఆవకాయ అన్నది నిల్వ ఉండదు అనమాట, తొందరగా స్మెల్ వచ్చి పాడైపోతూ ఉంటాయి. ఇక్కడ ఇలా కలిపేసుకున్న ఆవకాయకి ఇలా మూత పెట్టేసి మేము నైట్ అంతా వదిలేసామన్నమాట. అండ్ తెలిసిందే కదా, ఎప్పుడు ఆవకాయ చేసినా సరే ఒక్క స్పూన్ ఇలాగ తీసుకుని అన్నంలో కలుపుకుని తింటే అసలు రుచే వేరు. నైట్ అయితే అలా తినేసామండి. మార్నింగ్కి చూసారా అసలు ఎంత బాగా ఊరిందో. ఇలా ఊరిన ఈ ఆవకాయని మనం వెంటనే కన్జ్యూమ్ చేసుకోవచ్చు, లేదంటే ఒకటి రెండు రోజులు అలా ఊరబెడితే ఇంకా బాగుంటుంది. మేమైతే రాత్రి కలిపాం కదా, ఆ నెక్స్ట్ డే మార్నింగ్ ఒకసారి తిరగ కలిపామన్నమాట, వాడలేదు. సో కంప్లీట్గా వన్ డే అయితే బాగా ఊరిందండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఆవకాయ పట్టడం అలవాటు లేనప్పుడు ఇలా నేర్చుకుంటే మనకి ఆవకాయ పట్టడం కూడా తర్వాత సులువు అవుతుంది. నేను ఈ ప్రిపరేషన్లో యూస్ చేసిన గ్లాస్ అయితేనే స్పూన్ అయితేనే క్లియర్గా చూపించాను కదండి. ఆ లెక్క కొలతలో వాడుకుంటే మీకు కరెక్ట్గా వస్తుంది. మనం దీనిని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక సంవత్సరం అయినా మంచిగా నిల్వ ఉంటుందన్నమాట. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఈ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then take care.